Hi friends, welcome to Farmer Junction YouTube channel. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలో ఈరోజు ఒకటో తారీఖు జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. Veganati Hosura Reddy గారండి, కాజీపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్ గిత్త అండి.
ప్రకాశం జిల్లా గౌరవ
ఆర్కే బుల్స్ వీరసింహతో కంబైండ్ జతగా మన ముందుకు వస్తున్నాయన్న. గురజాల పందెంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయన్న ఈ జత కంబైండ్ జతగా. వేగనాటి ఓసురారెడ్డి గారి జూనియర్ గిత్త అండి. కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్ గిత్త అండి ఇది.
విన్నారు.